దీపావళి పండుగ సంబరాలు తెనాలి పట్టణంలో అంబరాన్ని అంటాయి. వాడవాడలా ప్రతి ఇంట్లోనూ దీపావళి వేడుకలు ఘనంగా నిర్వహించారు. టపాసులు కాలుస్తూ తన సంతోషాన్ని పంచుకున్నారు. దీపావళి పండుగ వేడుకలు ప్రతి ఇంటా సంతోష సంబరాలు నింపాయి. ఆదివారం వరకు వర్షపు సూచనలతో వాతావరణం అంతా మంపుగా ఉండటంతో దీపావళి పండుగ వేడుకలపై చిన్నపిల్లల నుంచి యువకులు, యువతులు, పెద్దల వరకు కూడా వర్షం అడ్డుపడుతుందేమోనన్న నిరాశలో ఉన్నారు. కానీ ఆదివారం రాత్రి నుంచి వాతావరణం అనుకూలించడంతో దీపావళి పండుగ వేడుకలు సంబరాలు అంబరాన్ని తాకాయి.
చెప్పు.
ఇది వరకు రేట్లు ఎక్కువ తక్కువగా ఉండేవి, ఈ సంవత్సరం బాగా ఎక్కువ ఉండేయండి రేట్లు.
అవును, జిఎస్టీ తగ్గించారు కదా.
జిఎస్టీ తగ్గించిన రేట్లు బాగా ఎక్కువైపోయినాయి, బాగా ఎక్కువైపోయినాయి రేట్లు.
స్టాండర్డ్ తీసుకుంటున్నా లేదా వేరే?
స్టాండర్డే తీసుకున్నాం, కొంచెం రేట్లు ఎక్కువగానే ఉంటాయి. పిల్లలతో అసలు తక్కువలో కొనిపించి తీసుకెళ్లాల్సి వస్తుంది. చాలా బాధగా బాధపడుతున్నాం ఈసారి. పోయినసారి ఎక్కువ తీసుకెళ్ళాం, ఈసారి చాలా తక్కువ తీసుకెళ్లాల్సి వస్తుంది.
పర్సంటేజ్ అయితే అంత వేసింది అయితే ఏమి లేదు, తగ్గించింది లేదు మనకి. గతంలో కన్నా ఇప్పుడే రేట్లు ఎక్కువగానే ఉన్నాయి బాగానే.
మీకు బిల్ ఎంత వేసారు?
ఆ బిల్లు వచ్చేసి మాకు ఫిఫ్టీన్ హండ్రెడ్స్ అయినాయి.
ఫస్ట్ స్టార్టింగ్ బిల్ ఎంత వేసారు?
స్టార్టింగ్ బిల్ వచ్చేటప్పటికి మనకి స్టార్టింగ్ ఎంత థౌజండ్లో వచ్చి తీసుకున్నాను లాస్ట్ టైము. ఇప్పుడు వచ్చేటప్పటికి ఇంకా ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ ఎక్స్ట్రానే పెరిగినాయి బిల్లు, ఎక్స్ట్రానే పెరిగింది.
ఎక్స్ట్రా పెరిగింది. జిఎస్టీ ఏం తగ్గల.
ఆ జిఎస్టీ అయితే ఏం తగ్గలేదు మనకి.
కాకపోతే ఏంటంటే ప్రభుత్వం వారు జిఎస్టీ అనేది క్రాకర్స్ మీద కూడా వేయటం అనేది కొంచెం కస్టమర్స్కి బర్డెన్ అవుతుంది. యాక్చువల్లీ ఇప్పుడు ఒక ఫోర్ ఐటమ్స్ కొనాలంటే పిల్లలకి ఒక్కొక్కటి త్రీ ఫిఫ్టీ నుంచి టూ ఫిఫ్టీ దాకా కాస్ట్ పడుతుంది. సో అదే కాకుండా స్టాల్ పెట్టాలనుకునే వాళ్ళకి కూడా జిఎస్టీ పట్టడం వల్ల వాళ్ళకి ప్రాఫిట్ షేర్ అనేది తక్కువగా ఉంది. సో ఏంటి అంటే జిఎస్టీ అనేది ఎప్పుడో సంవత్సరానికి వచ్చే ఒక దాని మీద మ- మనం చేయాలి అంటే అది తప్ప, అది మనం నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ నుంచి అది అమలు జరగకుండా ఉండాలని కోరుకుంటున్నాము. And everyone have a very good Diwali and crackers అన్ని సేఫ్గా పేల్చండి. Happy Diwali. Thank you.
రాజకీయ పార్టీ నాయకుల నుండి ప్రతి ఇంటా దీపావళి వేడుకలను ఘనంగా జరుపుకున్నారు.
దీపావళి పండుగ రోజున ఈ రోజున తెనాలిలో అందరం ఒక అద్భుతమైన కార్యక్రమంలో పాల్గొనడమే కాకుండా ఒక మంచి వాతావరణంలో సంస్కృతితోటి ఏ విధంగా మనం అందరం ఎప్పుడు కలిసిమెలిసి ఉండాలో ఆ విధంగా ఒక చక్కటి కార్యక్రమం ఈరోజు మా జనసేన పార్టీ కార్యాలయంలో జరుపుకున్నాం. ఈ సందర్భంగా ప్రతి కుటుంబంలో వెలుగులు నిండా నిండాలని, భవిష్యత్తులో కూడా మనందరం కలిసిమెలిసి అభివృద్ధి మరియు సంక్షేమం కార్యక్రమాలు చేసుకుంటూ రాష్ట్ర ప్రజలకి పునరంకితం అవుతూ గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంతో ఆంధ్రప్రదేశ్కి ఒక ఉజ్వలమైన భవిష్యత్తు, ప్రతి ఒక్కరికి అవకాశాలు కల్పించే విధంగా, అది ఉపాధిలోను కానివ్వండి, వాళ్ళ వ్యాపారంలో కానివ్వండి, లేదా వాళ్ళ విద్యలో కానివ్వండి, సుఖ సంతోషాలు సుఖ సంతోషాలతో నిండు మనసుతోటి ప్రతి ఒక్కరికి మా అందరి తరఫున దీపావళి పండుగ శుభాకాంక్షలు.